ఇది దాదాపు 3 నెలల సంధి మేము కష్టపడుతున్నాము. పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకత్వము ఎన్నో ప్రోగ్రాంలు పెట్టినాము. ఇక్కడ గెలవడం చాలా కఠినము చేవెళ్ళ ప్రాంతంలో బీజేపీకి. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా బీజేపీ లేకుండే, అదే కాక ఎవరు ఎమ్మెల్యే లేకుండే. దాని మీద వీళ్ళు బాగా విషం నింపిండ్రు, మైనార్టీస్ మనుషుల విషం నింపిండ్రు కాంగ్రెస్ పార్టీ. మైనార్టీసు మీరు బీజేపీని ఎట్టి పరిస్థితులు ఓడగొట్టాలని ఈ 6 లక్షల మైనార్టీస్ల తోటి వాళ్ళు బాగా దుష్ప్రచారం చేసిండ్రు. బీజేపీ గెలిస్తే మీకు నష్టమవుతుంది. కానీ దీనివల్ల ఎంతోమంది మైనార్టీస్ ఎన్నో బూత్లల్లో 99% బీజేపీకి ఓడగొడుతుంది చేసిండ్రు. అది దేశానికి, రాష్ట్రానికి, మన చేవెళ్ళ ప్రాంతానికి అది మంచిది కాదు. ఎందుకంటే మేమేమో అందరినీ కలుపుకొని పోదామని మేము అనుకుంటున్నాము. మేము మా సిద్ధాంతమే సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే సిద్ధాంతము. దాన్ని దురదృష్టం ఏంటంటే కొన్ని జాగాలలో ఆ సిద్ధాంతాన్ని విపక్షాలన్నీ కలిసి విషము మైనార్టీల మనసులో పెట్టి కొన్ని జాగాలల్లో ఆ సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే సిద్ధాంతాన్ని కొన్ని జాగాలలో ఓడగొట్టింది. అది మంచిది కాదు. కానీ నాకు అందుకే నాకు గర్వంగా చెప్పుకుంటా, మా చేవెళ్ళ ప్రజలు వాళ్లకు తెలివిగలోళ్ళు, వాళ్లకు అవగాహన బాగుంది అని ఏ పార్టీ అయితే దేశాన్ని రాష్ట్రాన్ని డెవలప్ చేస్తుందో, ఏ నాయకుడు మోడీ అసంటి నాయకుడు భారతదేశానికి అవసరం ఉంది అని అనుకొని నన్ను గెలిపించిందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలు. నేను ఎప్పుడు పోయిన 10 ఏళ్ళు ఎట్లా పనిచేసినానో అట్లనే ముందుకు కూడా పనిచేస్తూ ఉంటా, మీ అందుబాటులో ఉంటా. అక్కడ పార్లమెంట్లో నా చేసే పనులన్నీ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చినప్పుడు ప్రతి గ్రామము తప్పనిసరిగా 2-3 సార్లు తిరుగుతాను. అండ్ మీరు కూడా నా దగ్గర రావచ్చు.
భారత్ మాతా.